అలాగే ఫ్లెక్సీ వాళ్ళు కూడా చెప్పాను, ఈ నిన్న మొన్న చూసి జరిగిన విషయాలు, ఫ్లెక్సీలో ఇష్టమైన రాతలు ఇష్టం వచ్చినట్టు, అది ఎవరి కోసం మీ భావం ఎలా ఉందన్న అనవసరం. అవతల వాళ్ళ భావాలు దెబ్బతిన్నాయా, మీ భావాలు దెబ్బతిన్నాయా అన్నది కాదు. అదేదో సినిమా డైలాగే కావచ్చు, లేకపోతే మీరు సరదా కోసం రాసుకోవచ్చు. ఒక విషయము ఒకే మాట మనం ఎలా అనుకుంటే అలాగా అన్వయించుకోవచ్చు. ఈ అపార్థాలు కొద్ది, ఎందుకంటే మనం అంతా ఒకటే ఇక్కడ. మనము కులాల వారిగా మతాల వారిగా దెబ్బలాడుకోవడానికి కాదు, మనం అంతా ఒక భారతదేశ ప్రజలు అనేసి ఆ ఫీలింగ్ తోటి ఉండాలి మనం ఎప్పుడని. ఎవరికి దెబ్బ తగిలినా రక్తమే వస్తుంది. కొంతమంది దగ్గర ఏమో బంగారమును, కొంతమంది దగ్గర ఏమో పాదరసం ఏమి కారు, పెద్ద గ్రూపులు తేడా ఉంటాయి మేము. అందుకని అన్నదమ్ముల్లో కలిసి ఉండాలి మనం. అది చేసుకుని కోఆపరేట్ చేయండి, మేము కూడా మీకు కోఆపరేట్ చేస్తాం. ఇంక వాళ్ళంతా ఇప్పుడు అడిగారు, ఎవరు మన ఫ్లెక్సీ వాళ్ళు అడిగారు, ఇప్పటికే వ్యాపారాలు ఇబ్బందిగా ఉన్నాయి సార్, మేము ఇప్పటి నుంచి మేము ఇటువంటిది ఏదైనా మీ వస్తే ఏమైనా రాయని వాళ్ళు ఇబ్బందికరమైన రాతలు ఏమైనా రాయమని చెప్పేసి ఫ్లెక్సీ మీద ప్రింట్ చేయమని చెప్తే పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తాం. ఈ రోజు నుంచి ఒక బుక్ కూడా మెయింటైన్ చేస్తాను. సంతోషం, అలా చేయండి, మేము కూడా మీకు కోఆపరేట్ చేస్తాం. అలాగే అని చెప్పేసి ఏదో ఒక 500 రూపాయలు ఒక ఫ్లెక్సీ అయిపోతుందని ప్రతి ఒక్కడు కూడా ఒక ఫ్లెక్సీ పెట్టుకుని వాడి బర్త్డేకి ఒక ఫ్లెక్సీ వాడికి వాడే పెట్టేసుకుంటే చూసే వాళ్ళు కూడా చిచ్చి అంటారండి. అది కరెక్ట్ కాదు. ఏదైనా నాయకులు దేశంలో కొద్దిగా కొద్దిగా ప్రజలకు ప్రజాసేవలో ఉన్న వ్యక్తులు అటువంటి ఏదైనా కార్యక్రమం చేసుకున్నారంటే బాగుంటుంది. కానీ ఎవరికి ఇప్పుడు ఎవరికి పడితే వాడు ఫ్లెక్సీ పెట్టేసుకుని అక్కడ ఫోటో పెడితే ఎందుకు ఇవన్నీ? వాళ్ళ ఇంటెన్షన్ వేరు, ఊళ్ళో వాడు చూడాలని, నలుగురు ఆ కాలేజీకి వెళ్ళి అమ్మాయిలు చూడాలని, రేపు పొద్దున్న వెళ్ళిపోతాడు, ఖచ్చితంగా కేసులో వెళ్ళిపోతాడు. అటువంటి ఎలా చేయం చూసుకోండి. అలాగే సైలెన్సర్లు తీసి ఆల్రెడీ నిన్న మొన్న సైలెన్సర్లు తీసి తిరిగిన కుర్రాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వీడియో దాంట్లో కూడా అబ్జర్వ్ చేస్తున్నాం, వాళ్ళ మీద కూడా బైండ్ ఓవర్ కేసెస్ పెడతాం. దయచేసి ఏం చేయండి. అలాగే మీరు యూత్ అంతా ఏర్పడి సీసీ కెమెరాస్ మీ వీధుల్లో సీసీ కెమెరాస్ పెట్టుకోవడానికి ప్లాన్ చేయండి. ఇప్పుడు చూస్తాను కదా ఎంతమంది మీరు మీ ఏరియాలో నా దగ్గరికి వచ్చి మా ఏరియాలో సీసీ కెమెరా పెడుతున్నాం, దానివల్ల మనకి దొంగతనాలు ఆగిపోతాయి. ఇటువంటి ఎవరైనా ఆకతాయి పిల్లలు మీ వీధిలో రాకుండా ఆగుతారు అని చూడండి. అలాగే గంజాయి కానీ ఎవరైనా తాగుతున్నారు మీ ఏరియాలో అంటే అటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే ఇవ్వండి, సీక్రెట్స్గా ఉంచుతాం. మీరు తాగొద్దు, ఎవరైనా తాగితే ఒప్పుకోవద్దు. అలాగే గణేష్ చందాలు వసూలు చేయటం అవన్నీ కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే తలకో వేసుకోవాలి మనం, తలకో 1000 రూపాయలు వేసుకుని గణేష్ ఏమన్నా నాకేమన్నా 7 అడుగుల విగ్రహం పెట్టమని ఆయన ఏమన్నా వాళ్ళని అడిగాడా? మట్టి విగ్రహం ఇంత విగ్రహం పెట్టండి, మన స్తోమత ఎంత ఉంటే అంతే కదా, మన స్తోమత ఎంత ఉంటే అంత చేసుకుంటాం. ఓకే, కోఆపరేట్ చేయండి, మేము కూడా మీకు కోఆపరేట్ చేస్తాం.